Hi guys, welcome back to my channel Dimple vlogs. వంకాయ అండ్ బీరకాయ టమాటా కలిపి చట్నీ చేస్తాను. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అన్నీ క్లీన్గా వాష్ చేసేసుకొని అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ బీరకాయలు టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి బాగా వేయించేయాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. నేను పైన పొట్టు తీయట్లేదు బీరకాయకి. బీరకాయ లేతగా ఉందండి. బీరకాయ పొట్టు నేను తీయట్లేదు, ఎందుకంటే బీరకాయలో మంచి ఫైబర్ ఉంటుంది, అందుకనే నేను పొట్టు తీయలేదు. ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ బీరకాయ వంకాయ టమాటా పచ్చడి. అన్నీ వేయించేసి ఒక గిన్నెలో వేసేసుకున్నాను. తర్వాత ఆయిల్ కొంచెం వేసేసుకొని ఇప్పుడు వంకాయలు వేయించేసుకోవాలి. ఇక్కడ బాగా రెయిన్ పడుతుంది. నేను మా క్యారిడార్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. క్లైమేట్ చాలా బాగుంది. ఇంత ఇవన్నీ ఏం చేసేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇవన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. వీటితో పాటు కొంచెం చింతపండు అండ్ ఒక ఐదు వెల్లుల్లిపాయ వేస్తాను. వీటంతా ఒకసారి కలిపేసుకొని ఒక త్రీ మినిట్స్ అయినా మగ్గాలి. ఆ టమాటా నుంచి స్కిన్ అనేది సపరేట్ అవ్వాలి. అంతా మగ్గిన తర్వాత బాగా మగ్గాయి. కొంచెం చల్లగా అవ్వటానికి నేను పక్కన పెట్టేశాను. పక్కన పోపు వేసుకోవడానికి ఒక గిన్నెలో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. ప పచ్చిశనగపప్పు, జీలకర్ర అండ్ ఆవాలు. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్.
ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. రెండు అంటే అవి కట్ చేసుకున్నాను, రెండు యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి.
దీంట్లోనే కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. పోపు రెడీ. ఆఫ్ చేసేసి వేరే మిక్సీ గిన్నెలో వంకాయలు, బీరకాయ, టమాటా ముక్కలు వేసేసి రెండు స్పూన్ల సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఒకేసారి మిక్సీ పట్టకుండా టూ టైమ్స్ ఆపి ఆపి పట్టాలి. ఇలా ఉండాలి, మరీ పేస్ట్లా ఉన్నా బాగోదు. సో అందుకని నేను అలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పోపులో వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే బీరకాయ వంకాయ పచ్చడి ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.